గొప్ప సాహిత్యం యొక్క లక్షణం ఏమిటంటే ఎవరి తాహతుని బట్టి వారికి ఎంతో కొంత అనుభూతిని అందించగలగాలి అంటారు చలంగారు. ఎస్, మనం రాసే సాహిత్యం, మనం రాసే కవిత్వం ఖచ్చితంగా దానిని ఆస్వాదించేటువంటి పాఠకుడికి ఎంతో కొంత ఇది నాది కూడానేమో, ఇందులో కూడా నేనున్నానేమో, అవును ఇది చదువుతూ ఉంటే ఎక్కడో నన్ను నేను స్పర్శించుకుంటున్నానేమో అనిపించేటువంటి భావన కలిగించగలిగితే మన సాహిత్యం ఖచ్చితంగా సమాజహితమవుతుంది. అటువంటి సాహిత్యాన్ని రాయడానికే నేను ఎంచుకున్న వాదన్ మనిషివాదం. సో మనిషి కోసం రాయగలిగేటువంటి సాహిత్యమే నా కలం నుంచి రావాలని ఎప్పుడు నేను కోరుకుంటూ ఉంటాను, చలంగారి మాటల్ని అనుసరిస్తూ.